హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ శుభోదయం అండి. సంచి కుడుతున్నానండి. విలేజ్లో క్యారేజీలు అవి పట్టుకెళ్తారు కదా, లంచ్ బ్యాగు, ఆ సంచి కుడుతున్నాను పాత రైస్ బ్యాగుతో. చూడండి ఎలా కుడుతున్నానో. ఇది బొందండి, బారుగా కుట్టుకోవాలి. హ్యాండిల్ పట్టుకుంటాం కదా చేత్తో, అవి బొందు. ఇలా బారు కుట్టుకున్నది కట్ చేసుకోవాలి, రెండు పీసులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బ్యాగు చివర్లు మడిచి కుట్టాలండి లోపలికి. అలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా చివర్లు మడిచి కుట్టిన తర్వాత ఈ బొందు కుట్టుకున్నాం కదా, ఈ బొందుని జాయిన్ చేయాలండి. ఇలా మిషన్తో అలా వెనక్కి ముందుకి అంటే వచ్చేస్తుంది. బ్యాగ్ రెడీ అయిపోయిందండి. బొందులు కూడా కుట్టేసాను. అలా బాక్సు, బాటిలు, టవలు, షర్టు అన్నీ పెట్టుకొని.